ఈరోజే దశపాపహర దశమి, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో లేదా చెబుతారో వారికి 7 జన్మలలోని పాపాలతో పాటు ఈ రోజు వరకు చేసిన ఎలాంటి పాపాలైనా మొత్తం కాలి బూడిదైపోతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. అలాంటి వారి ఇంట్లో దరిద్రం మొత్తం తొలగిపోయి బ్రతికినంతకాలం రాజభోగాలు అనుభవిస్తారు. మరి అత్యంత పవిత్రమైన ఈరోజు తప్పక వినవలసిన ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాగవతంలోనూ దేవి భాగవతంలోనూ గంగ గురించి, గంగా అవతరణ గురించి ఆసక్తికరమైన పురాణ కథలు ఉన్నాయి. ఒకసారి నారదుడు వీణ మీటుకుంటూ ఆకాశ మార్గాన వెళ్తూ ఉండగా కొంతమంది స్త్రీ పురుషులు శ్రావ్యంగా రాగాలాపన చేస్తూ ఉండడం అతని కంటపడింది. ఆ పాటలు వింటూ దగ్గరికెళ్ళి చూడగా వాళ్ళలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక శారీరక లోపం ఉన్నట్లు కనబడింది. ఒకరికి కళ్ళు లొట్టపోయి ఉంటే ఇంకొకరికి చెయ్యో కాలో లోపించి ఉండడం, ఇంకొందరికి ముక్కు లేకుండా ఉండడం, ఇలా వాటికి తోడు అందరికీ ఒంటి మీద గాయాలు ఉన్నాయి. అది గమనించిన నారదుడు ఎంతో ఆశ్చర్యంగా, మీరెవరు, మీకు ఈ గాయాలేంటి అని అడగగా దానికి వాళ్ళు, మేము రాగరాగినులం, భూలోకంలో గాయనీ గాయకులు. ఒక్కొక్క అపస్వరం పాడినప్పుడల్లా ఆ అపస్వరం తీవ్రతను బట్టి మాకు ఇలా గాయాలవుతూ ఉంటాయి. మా ఒంటి మీది గాయాలన్నీ వాటి ఫలితమే అని చెప్పారు. స్వయంగా సంగీత జ్ఞానం కలిగిన నారదుడు విని ఎంతో బాధపడి, అయితే దీనికి విరుగుడు లేదా అని అడిగాడు. దానికి వాళ్ళు, పరిపూర్ణ గాయకుడు పాడినప్పుడు ఆ గానం వింటే మాకు స్వస్థత చేకూరుతుంది అని చెప్పారు. మరి పరిపూర్ణ గాయకుడు ఎవరు అని నారదుడు అడగగా, పరమశివుడు ఒక్కడే పరిపూర్ణ గాయకుడు అని వాళ్ళు తెలిపారు. అప్పుడు నారదుడు ఇలా అన్నాడు, మరి ఆయనను పాడమని ప్రార్థించి మీ బాధను పోగొట్టుకోవచ్చు కదా అని అడిగాడు. దానికి వాళ్ళు, పరిపూర్ణ శ్రోత ఒక్కరైనా ఉంటేనే పరిపూర్ణ గాయకుడు పాడుతాడు అని తెలిపారు. దానికి నారదుడు, మరి పరిపూర్ణ శ్రోతలు ఎవరు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, బ్రహ్మ విష్ణువులు ఇద్దరే పరిపూర్ణ శ్రోతలు అని సమాధానం చెప్పారు.
అప్పుడు నారదుడు ఇలా అన్నాడు, అయితే నేను ఆ ముగ్గురిని ప్రార్థించి మీకోసం పరమశివుడు పాడేలా చేస్తాను అని నారదుడు అక్కడి నుండి వెళ్ళి సత్యలోకం నుండి బ్రహ్మను, వైకుంఠానికి వెళ్ళి విష్ణువును, కైలాసానికి వెళ్ళి శివుణ్ణి కలిసి వారికి విషయం వివరించగా బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ పరమశివుని గానాన్ని వినడానికి ఆనందంగా అంగీకరించారు. వాళ్ళు వినడానికి సిద్ధంగా ఉన్నారని తెలియగానే పరమశివుడు పాట పాడడానికి సిద్ధమయ్యాడు. కైలాసంలోనే వేదిక సిద్ధం చేశారు. బ్రహ్మ, విష్ణువు, నారదుడు రాగరాగిణులు వింటూ ఉండగా శివుడు గానం ప్రారంభించాడు. శ్రీ మహావిష్ణువు మైమరిచి వింటూ ఉండగా ఆయన శరీరంలోని ఒక పొర కరిగి నీరై కదిలింది. అలా ఆ నీటి బిందువు మెల్లగా కదిలి కదిలి విష్ణు పాదం నుండి జారి కింద పడబోతున్న ఆ నీటి బొట్టును బ్రహ్మ తన కమండలంలో పట్టుకున్నాడు. ఆ విధంగా విష్ణుపాదం నుండి వెలువడి బ్రహ్మ కమండలంలో చేరిన ఆ నీటి బొట్టే గంగాదేవి. ఇక బ్రహ్మదేవుడు తన కమండలంలోని ఆ నీటితోటి విష్ణుపాదాలు కడిగాడు. ఆ పాదము నుండి ప్రవహించున్నదే దివ్యగంగా. దీని గురించే బ్రహ్మ కడిగిన పాదము అని అన్నమయ్య కీర్తన కూడా ఉంది. ఇక గంగా అవతరణ గురించి దేవీ భాగవతంలోని ఈ కథను వినినంతనే సకల శుభాలు కలుగుతాయి. సూర్యవంశపు రాజైన సగరుడికి ఇద్దరు భార్యలు. అందులో మొదటి భార్యకు మహా తేజోవంతుడైన అసమంజసుడు అనే కొడుకు జన్మించాడు. రెండవ భార్యకు చిన్న చిన్న తిత్తులతో కూడిన పిండాలు ప్రసవించబడ్డాయి. ఆ పిండానికి ఉన్న తిత్తులను దాదాపు 60,000 నీటి కుండలలో భద్రపరచగా 60,000 మంది కుమారులు కలిగారు. వీరు ప్రత్యేక నామాలతో కాకుండా సగరులుగా ప్రసిద్ధి చెందారు. సగరుడు తన రాజ్య విస్తరణ కోసం తన 60,000 పుత్రులే తనకు ఒక సేనగా కనిపించగా అతను మహర్షుల అనుమతి తీసుకొని అశ్వమేధ యాగాన్ని చేయాలని సంకల్పించి యాగాశ్వాన్ని వదిలిపెట్టాడు. దాని సంరక్షణ కోసం 60,000 మంది కుమారులను పంపి అతను కంకణదారై ఉన్నాడు. కానీ ఇంద్రుడు ఈ అశ్వమేధ యాగం వల్ల తన ఇంద్ర పదవికే పోటీ వస్తాడేమోనని భయపడి ఇంద్రుడు యాగాన్ని భగ్నం చేయడానికి యాగాశ్వాన్ని మాయం చేసి పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమంలో దాచాడు. సగరులు యాగాశ్వం కోసం భూమండలమంతా గాలించినా వారికి కనిపించలేదు. తండ్రి సగర చక్రవర్తి ఆదేశాల మేర వారు పాతాళంలో వెతికేందుకు భూమిపై అనేక గుంతలు తవ్వి పాతాళానికి చేరుకున్నారు. వారు పాతాళంలో వెతుకుతున్న సమయంలో కపిల మహర్షి ఆశ్రమంలో యాగాశ్వం కనిపించింది.
ఈ ముని మాయతో మన యాగాశ్వాన్ని దొంగిలించాడు అనుకుని 60,000 మంది సగర కుమారులు కపిల మహర్షి మీదకి ఆగ్రహంతో దాడి చేశారు. అప్పుడే ధ్యాన సమాధి నుండి మేల్కొన్న మహర్షి తన పైకి వస్తున్న సగరుల వంక కోపంతో చూశాడు. మహర్షి కోపాగ్నికి 60,000 మంది సగరపుత్రులు బూడిదలైపోయారు. యాగాశ్వం కోసం వెళ్ళిన తన పుత్రులు ఎంతకీ తిరిగి రాకపోవడంతో సగరుడు ఎంతో బాధపడ్డాడు. సగరుని కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు భగీరథుడు. భగీరథుడు యాగాశ్వాన్ని వెతుక్కుంటూ పాతాళానికి వెళ్ళాడు. అక్కడ కపిల మహర్షి ఆశ్రమానికి చేరి మహామునికి నమస్కారం చేసి యాగాశ్వాన్ని తీసుకున్నాడు. అక్కడ పడి ఉన్న బూడిద కుప్పలు తన 60,000 మంది తాతలవని గ్రహించాడు. వారంతా కపిల మహాముని ఆగ్రహానికి గురై ఉత్తమగతులు కలగక ప్రేతాత్మలుగా ఆకలి దప్పికలచే పీడించబడుతున్నారని తెలుసుకున్నాడు. దాంతో భగీరథుడు కపిల మహామునికి నమస్కారం చేసి శాప విమోచనం చెప్పమని ప్రార్థించాడు. దాంతో కపిల మహాముని, భగీరథ, నీ పూర్వీకులకు ఉత్తమగతులు కలగాలంటే ఆకాశంలో ఉన్న గంగా పాతాళానికి దిగి ఈ బూడిద కుప్పలపై ప్రవహిస్తే వారి ఆత్మలకు ఉత్తమగతులు కలుగుతాయని తెలియజేశాడు. అంతట భగీరథుడు యాగాశ్వాన్ని రాజ్యానికి చేర్చి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. కానీ తన పూర్వీకులకు ఉత్తమగతులు కలగలేదని ఎంతో బాధపడ్డాడు. దాంతో భగీరథుడు బ్రహ్మ గురించి 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకి మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు బ్రహ్మదేవుడికి నమస్కారం చేశాడు. మా తాతలు అమరలోకం చేరేందుకు గంగాదేవి పాతాళానికి ప్రవహింపచేయాలని ప్రార్థించాడు. దానికి బ్రహ్మ తదాస్తు అన్నాడు. అప్పుడు భగీరథుడు గంగాదేవిని ప్రార్థించగా గంగాదేవి ప్రత్యక్షమై తాను భూమి మీదికి దిగి రావడానికి సిద్ధంగా ఉన్నానని, కానీ తాను ఆకాశం నుండి కిందికి దూకేటప్పుడు కలిగే ఉధృతికి భూమి రెండు ముక్కలవుతుందని, తనను భరించగలిగే నాదుడు ఎవరని అడిగి చిరునవ్వు నవ్వి అదృశ్యమవుతుంది గంగాదేవి. భగీరథుడు బ్రహ్మదేవుడి గురించి మరలా 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. దాంతో విధాత ప్రత్యక్షమవుతాడు.
భగీరథుడు బ్రహ్మకు నమస్కారం చేసి గంగాదేవి దూకుణ్ణు తట్టుకునే నాథుడు ఎవరు అని ప్రశ్నిస్తాడు. దానికి విధాతైన బ్రహ్మ ఇలా చెబుతాడు. ఈ 14 భువనాలలో గంగానది దూకుణ్ణు తట్టుకునే శక్తి ఆ మహాశివయ్యకు తప్ప మరెవరికీ లేదు అని అంటాడు. దాంతో భగీరథుడు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా పట్టుదలతో మళ్ళీ ఆ మహాశివుడి గురించి 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. భగీరథుని ప్రార్థన మన్నించిన మహేశ్వరుడు అతని తపస్సుకి మెచ్చి గంగను తన తలపైకి దూకమని చెబుతాడు. అంతటా ఆ మహాశివుడు హిమాలయ పర్వతాగ్రాన నిలబడి ముడివేసి ఉన్న తన వెంట్రుకలను విడిచి పైకి చూడసాగాడు. భూమి బద్దలయ్యేలా వేగంగా వస్తున్న గంగను చూసి ఆ మహాశివుడు చిరుమందహాసం చేశాడు. నడుముపై చేతులు ఉంచి నిలబడిన ఆ మహాశివుణ్ణి చూసి పరమేశ్వరుణ్ణి ఎలాగైనా పాతాళానికి తొక్కేయాలని ఆకాశమంతా పరుచుకొని తన జలాలతో మహావేగంతో శివునిపైకి ఒరిగింది గంగ. ఇక పరమేశ్వరుడు చాపిన తన వెంట్రుకలతో గంగను చుట్టి ఆమెను బంధిస్తాడు. ఇక భగీరథుని ప్రార్థన మేరకు ఆ మహాశివుడు తన తలలోని ఒక పాయ ద్వారా గంగను విడిచిపెడతాడు. దీనికి సంతోషించిన భగీరథుడు గంగకు నమస్కారం చేస్తాడు. దీంతో గంగామాత ఇలా పలుకుతుంది. భగీరథ, నేను నీ వెనకాలే వస్తూ ఉంటా, కానీ నీవు వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్పగానే భగీరథుడు ముందుకు సాగగా అతని వెనుక పరువళ్లతో సాగుతుంది గంగామాత. దారిలో తన వేగాన్ని పెంచుకుంటూ జహ్నుముని ఆశ్రమాన్ని ముంచేస్తుంది. దాంతో జహ్నుముని కోపగించి తన యోగశక్తిచే గంగాదేవిని బంధిస్తాడు. ఇప్పటి వరకు శబ్దం చేస్తున్న గంగాదేవి రావడం లేదని వెనుతిరిగి చూశాడు భగీరథుడు. జహ్ను మహర్షి ద్వారా జరిగిందంతా తెలుసుకొని గంగను విడుదల చేయమని ప్రాధేయపడతాడు. అప్పుడు జహ్నుముని తన కుడి చెవి నుండి గంగను వదిలిపెడతాడు. జహ్నుముని చెవి నుండి ఉద్భవించింది కాబట్టి గంగ జాహ్నవి అయ్యింది. అప్పుడు గంగ భగీరథుణ్ణి అనుసరించి పాతాళానికి చేరి భగీరథుని పూర్వీకుల బూడిద కుప్పల మీద ప్రవహించి వారికి ఉత్తమగతులను ప్రసాదించింది. ఎంతో విశేషమైన గంగా ఆవిర్భావ కథను ఈ దశపాపహర దశమి రోజు ఒక్కసారైనా వింటే చాలు, సకల పాపాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి.